హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి టిప్ కూడా ప్రతి ఒక్కరికి హెల్ప్ అయ్యే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ టిప్ చూద్దాం. ఇలాంటి సూట్ కేసుల్ని మనం ఎప్పుడో కానీ వాడం కదండి. మేమైతే లాంగ్ జర్నీస్కి మాత్రమే వాడుతూ ఉంటాము. నార్మల్గా అయితే కనుక చిన్న బ్యాగ్స్ ఉంటాయి, అవి సరిపోతూ ఉంటాయండి. అలా వాడుకున్నప్పుడు వీటిని నీట్గా సర్దుకోవడానికైతే ఈ టిప్ బాగా పనిచేస్తుందండి. దీనికోసం మనకు కావాల్సింది ఏమి లేదండి, జస్ట్ ఒక పాత టీ షర్ట్ ఉంటే చాలన్నమాట. దాన్ని ఈ విధంగా కుట్టానండి. అంటే నెక్ దగ్గర ఓపెన్ అది ఉంటుంది కదా, దాన్ని కుట్టు వేసేసి ఈ విధంగా తొడిగానండి. సూట్ కేస్కి ఈ విధంగా తొడిగేస్తే చాలు. హ్యాండ్స్కు నేను కట్ చేయలేదండి. హ్యాండ్స్ పార్ట్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా ఉంటుందండి. మనకి ప్రత్యేకంగా అలమారాలోనే సర్ది పెట్టుకోవాలనేది లేకుండా అలమారాలు తక్కువగా ఉన్నప్పుడు కూడా దీన్ని తీసుకెళ్ళి ఏదో ఒక మూలన అలా నిల్చోపెట్టినా కూడా నీట్గానే ఉంటుంది. డస్ట్ అది పడకుండా నీట్గా ఉంటుంది. కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా కూడా ఈ టిప్ అయితే అందరికీ హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సెకండ్ టిప్ చూద్దాం. ఇక్కడ మనకి 2 వాటర్ బాటిల్ మూతలు కావాలండి. వాటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఈజీగానే కట్ అవుతుందండి, అంటే చాకును వేడి చేయాల్సిన అవసరం లేదు. అలా ఒక్కొక్క మూతని 2 చోట్ల కట్ చేసుకోవాలి. అలా 2 బాటిల్ మూతల్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా చూడండి ఎంత బాగా పనికొస్తున్నాయో. మొబైల్ స్టాండ్ అండి. జస్ట్ 2 మూతలు ఉంటే చాలు, మొబైల్ స్టాండ్ రెడీ అయిపోయింది. రూపాయి ఖర్చు పెట్టకుండా ఐడియా చాలా బాగుంది కదండి. ఒక్క నిమిషంలో స్టాండ్ రెడీ అయిపోయింది. అంతేకాదండి, కొంతమందికి ఫోన్లోనే మూవీస్ అది చూసే అలవాటు ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా మనం ఫోన్ని చేత్తో పట్టుకునే పని లేకుండా ఇలా చేయొచ్చండి. నేనేమి ఇక్కడ ఫోన్ని అతికించలేదండి, అందుకే ఒకసారి తీసి చూపించాను. అలాగే వెనక కూడా ఎలాంటి సపోర్ట్ లేదండి. ఫోన్ నేను గుండ్రంగా తిప్పి చూపిస్తున్నాను కదా. ఐడియా బాగుంది కదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు థర్డ్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి కిచెన్లో మనం పాలు కాచుకునేటప్పుడు పనికొచ్చే టిప్ అండి. పాలు కాచేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఒక్కొక్కసారి పాలు పొంగిపోతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే మనం ఎదురుకుండా అలా కిచెన్లో ఉన్నప్పుడు కూడా పొంగిపోతాయండి. మనం ఏ కూరగాయలు కట్ చేసుకుంటూనో గిన్నెలు తోముకుంటూనే ఉంటాము. ఈ పాలు అప్పటికప్పుడే పొంగొచ్చి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలా పొంగి స్టవ్ నిండా పడి పాలు కూడా వేస్ట్ అవుతాయి. తర్వాత మన క్లీనింగ్ కూడా పెద్ద పనిలాగే ఉంటుంది. అలాంటి ఇబ్బంది లేకుండా నాకు తెలిసిన వాళ్ళు నాకు చెప్పిన టిప్ని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నానండి. పాలు కాచేటప్పుడు బర్నర్స్ దగ్గర ఉండే ఆ ప్లేట్ను తీసేయాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ ప్లేట్ కూడా అంత క్లీన్గా ఉండదు, డస్ట్ అది ఉంటుంది కాబట్టి అది తీసేసి ఈ విధంగా అడుగునైతే ఒక శుభ్రమైన మంచి ప్లేట్ను పెట్టానండి. ఒకవేళ పొరపాటున పాలు పొంగినా సరే ఆ ప్లేట్లో ఉంటాయి. ఆ పాలు మళ్ళీ మనం తీసి గిన్నెలో పోసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ చూద్దాం. ఇదేంటంటే మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఆ ఛార్జర్ పైనే ఫోన్ని ఈ విధంగా పెట్టామంటే ఏవైనా కాల్స్ వచ్చినప్పుడు వైబ్రేషన్కి ఈ విధంగా కొంచెం షేక్ అయ్యి కింద పడిపోతూ ఉంటుందండి. అలా పడి ఒక్కొక్కసారి ఫోన్ కూడా పగిలిపోతుంది. దానికోసమే నేను ట్రై చేసిన ఈ ఐడియాని మీకోసం షేర్ చేస్తున్నానండి. మనకు కావాల్సింది ఒక చిన్న బాక్స్ అండి, ఒక కార్డ్బోర్డ్ బాక్స్ అన్నమాట.
దీన్ని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ ఐడియా అండి, నేను చెప్పక్కర్లేదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఆర్గనైజర్ చాలా బాగుంది కదండి. అతి తక్కువ ఖర్చులో సింపుల్గా తయారు చేసుకున్నా. నేను ఇక్కడ వాడింది మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, కార్డ్బోర్డ్ షీట్కి అతికించాను. అది వచ్చేసి గ్లిటర్ షీట్ అండి. గ్లిటర్ షీట్ కూడా గమ్ము ఉన్నవి, గమ్ము లేనివి కూడా ఉంటాయండి. గమ్ లేనిది తీసుకున్నాను. ఈ విధంగా హాట్ గ్లూ పెట్టి అతికించానండి. ఒకవేళ గమ్ము ఉందైతే కనుక అలాగే డైరెక్ట్గా అతికించేయొచ్చు. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఇది కూడా ఒక సింపుల్ ఐడియా అండి, చాలా అందంగా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదండి, పాప్కార్న్ కప్ అండి, కొంచెం పెద్దదన్నమాట. దీన్ని నేను ఈ విధంగా చేశానండి. నాకు తెలిసి ఇలా ఎవరు చేసి ఉండరనిపించింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీకు చూస్తే ట్రై చేయాలనిపిస్తుంది. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. దీనికోసం కావాల్సింది కూడా మనకి పెద్దగా ఖరీదు గలదేం కాదండి. పురికోస నేను ఇక్కడ తీసుకుంది మాత్రం పురికోసనేనండి. పురికోస లేకపోతే చక్కగా ఏదైనా ఊలు ఉంటుంది కదా, ఊలైనా సరే మనం ఇదే విధంగా హాట్ గ్లూ పెట్టి అలా అతికించేయచ్చు. మొత్తానికి చుట్టడమేనండి. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్లూ పెడుతూ చక్కగా అతికించుకోవాలి. కంప్లీట్ అయ్యాక బాగుంది కదండి కప్పు. అయినా సరే ఇంకొద్దిగా డెకరేట్ చేద్దామని నా దగ్గర ఒక పాత చీర ఉంటే దాని బోర్డర్లో ఈ అద్దాలు ఉన్నాయండి. అద్దాలని కట్ చేసి ఈ విధంగా అతికిచ్చేస్తున్నాను. ఇంట్లో డెకరేషన్ కోసమని బయట మనం వందలు వందలు పెట్టి, వందలే కాదండి ఒక్కొక్కసారి వేలు కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కొనే బదులు అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇంతకీ ఇది మీకు అర్థమైపోయింది కదండి, ఫ్లవర్ వాజ్ అండి. మనకి ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇలాగే ఉంటుంది, పాడైపోయేది ఏమీ ఉండదండి. చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. ఇంట్లో మనం పూజకు వాడే రాగి, ఇత్తడి వస్తువులు అలాగే వెండి వస్తువులు కూడా క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి లిక్విడ్ చూద్దామండి. తోమే పనే లేదండి, చక్కగా అలా స్ప్రే చేస్తే చాలు, క్లీన్ అయిపోతాయి. ఎంత నల్లగా ఉన్నా సరే చక్కగా క్షణాల్లో మెరుస్తాయండి. దీనికోసం కావాల్సింది నిమ్మ ఉప్పు అండి. ఇది మనకి చూడ్డానికి సగ్గుబియ్యం లాగే ఉందండి, సన్నటి సగ్గుబియ్యంలా ఉంది. ఇది 2 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. ఇంకా టీ స్పూన్తో, చిన్న స్పూన్తో వచ్చేసి 1 స్పూన్ సాల్టు, అలాగే 1 స్పూన్ వచ్చేసి లిక్విడ్ అండి, విమ్ లిక్విడ్ జెల్ తీసుకున్నాను. ఇంకా టీ గ్లాస్తో ఒక 2 గ్లాసుల వెనిగర్ అండి. ఇంతేనండి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకుంటున్నానండి. శానిటైజర్ బాటిల్ ఉంటే దానిలోకి తీసుకుంటున్నాను. ఒకవేళ మనకి ఎక్కువ లిక్విడ్ కావాలన్నా కూడా చక్కగా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా చూపిస్తున్నాను చూడండి. చక్కగా అలా స్ప్రే చేస్తేనే ఆ లిక్విడ్ పడిన దగ్గర అయితే చక్కగా షైన్ అవుతుంది. మనకి స్క్రబ్బర్ కూడా అవసరం లేదండి, అంత బాగా క్లీన్ అయిపోతుంది. జస్ట్ నేను అలా నార్మల్గా నేను చేత్తోనే అలా తుడిచి చూపిస్తున్నాను కదా, నేను పెద్దగా రుద్దట్లేదు కూడానండి. ఆ లిక్విడ్ అంతా అప్లై చేస్తున్నాను అంతే. నలుపంతా పోయి చక్కగా షైన్ అవుతుంది. ఈ టిప్ ముఖ్యంగా రోజు పూజ చేసే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందండి. పూజ చేసిన ప్రతిసారి సామాను మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ శ్రమ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే ఈ విధంగా ఒక గిన్నెలోకి కొంత లిక్విడ్ తీసుకొని ఒక క్లాత్ని తీసుకొని ఈ విధంగా తుడిచినా సరే క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఇలా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో కడిగేసి వెంటనే తుడవాలండి, లేదంటే మచ్చలు పడతాయి. ఇవాళ వీడియో ఇంతేనండి. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.